ఇక తొమ్మిది నెలల కిందట మిస్ అయిన యువతి ఎట్టకేలకు విజయవాడకు చేరుకుంది. పోలీసులు ఆమెని జమ్ము నుంచి విజయవాడ మాచవరానికి తీసుకొచ్చారు. దీంతో ఓ తల్లి తొమ్మిది నెలల కన్నీటి నిరీక్షణకు తెరపడినట్టయింది. గత నెల ఇరవై రెండున మంగళగిరిలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రజా దర్బార్ నిర్వహించారు. అక్కడ తమ కుమార్తె ఆచూకీ తెలియక తొమ్మిది నెలలవుతోందని ఒక మహిళ పవన్ ని కలిసి ఆవేదన వ్యక్తం చేశారు. తన చిన్న కుమార్తెను ప్రేమ పేరుతో ఆమె సీనియర్ ట్రాప్ చేసి తీసుకెళ్లిపోయాడంటూ కన్నీరు పెట్టుకున్నారు. పోలీసులకు ఫిర్యాదు చేసినా ఎలాంటి లాభం లేకుండా పోయిందని వాపోయారు. వెంటనే స్పందించిన పవన్ కళ్యాణ్ మాచవరం సీఐ గుణరాముకు నేరుగా ఫోన్ చేసి మాట్లాడారు. దర్యాప్తు వేగం పెంచి బాలిక ఆచూకీ కనిపెట్టాలని ఆదేశించారు.
ఒక్కసారి మీరు కొంచెం చూసి కొంచెం ఒకసారి నాకు అప్డేట్ ఇవ్వండి sir, please sir.
Deputy C M Pawan Kalyan ఆదేశంతో కదిలిన విజయవాడ పోలీసులు తిరిగి దర్యాప్తు వేగవంతం చేశారు. యువతి జమ్మూలో ఉన్నట్టుగా కుటుంబ సభ్యుల నుంచి ప్రాథమిక సమాచారం అందుకుని అక్కడికే నేరుగా వెళ్లారు. అక్కడ ఇద్దరిని తమ అధీనంలోకి తీసుకుని జమ్మూ స్టేషన్ కి తీసుకొచ్చారు. ఆ తరువాత విమానంలో విజయవాడకు తీసుకొచ్చారు. ఏపీ పోలీసులు సమర్థవంతంగా పనిచేసి తొమ్మిది నెలల క్రితం అదృశ్యమైన యువతిని తొమ్మిది రోజుల్లో ట్రేస్ చేసి తీసుకొచ్చారని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్నారు. ఇకపై మిస్సింగ్ కేసులను ట్రేస్ చేయడానికి ప్రత్యేక సెల్ ఏర్పాటు చేస్తామని ప్రకటించారు పవన్ కళ్యాణ్.
మిస్సింగ్ కేసులో వచ్చినటువంటి క్లూస్ ఆధారంగా ఒక స్పెషల్ టీంని మేము జమ్మూ పంపించి జమ్మూ నుంచి వాళ్ళిద్దరినీ తీసుకురావడం జరిగింది. వారు ఈరోజు మార్నింగ్ ఫైవ్ థర్టీ సిక్స్ మధ్యలో వచ్చారు. ప్రస్తుతం వారిని విచారించిన తర్వాత ఫర్దర్ ఏంటి అన్నది నేను మళ్ళీ తెలియజేస్తాను. ప్రస్తుతం విచారణ జరుగుతూ ఉంది. విచారణ జరిగిన తర్వాత అప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటి అన్నది నేను మీకు చెప్తాను.
ఒక ఆడపిల్ల అదృశ్యం అయిపోతే తొమ్మిది నెలల్లో క్రితం అదృశ్యమైన ఒక ఆడబిడ్డని లెస్ దెన్ సెవెంటీ టూ అవర్స్లో ట్రేస్ అవుట్ చేసి పట్టుకున్నారు. అంత కెపాసిటీ ఉంది మన పోలీస్ డిపార్ట్మెంట్కి, మన ఐపీఎస్ అధికారులకి, మన ప్రతి పోలీస్ డిపార్ట్మెంట్ వ్యక్తికి. సో దాన్ని సద్వినియోగం చేసుకొని ఒకటే ప్రపోజల్ మేము భవిష్యత్తులో ఆల్రెడీ పెట్టాలనుకుంటున్నాం, to have a special cell.